తెలంగాణలో ఇప్పుడు విలీనం వార్తలు జోరుగా నడుస్తున్నాయి. BJP లో బీఆర్ఎస్ విలీనం ఖాయమని congress, లేదు లేదు congress లోనే బీఆర్ఎస్ కలిసిపోతుంది అని BJP ఎవరికి వారు చెప్పేస్తున్నారు. అసలు బీఆర్ఎస్ మాత్రం అడపాదడపా తప్ప ఒకంత మౌనంగానే ఉంటుంది. ఈ మౌనమే ఖండించలేనిది ఈ పరిస్థితి. ఏదో జరుగుతుంది అనే అనుమానాలకి బలం చేకూర్చుతోంది. ఈ విలీనం వార్తలన్నిటికీ మూల కారణం ఏంటని ఆరా తీస్తే కవిత బెయిల్ అంశమే అన్నది ప్రధానంగా కనిపిస్తోంది. అయితే తెలంగాణ సాధనలో కీలక పాత్ర వహించి రాష్ట్రం వచ్చాక వరుసగా రెండు విడతలు అధికారం అనుభవించి బీఆర్ఎస్గా రూపాంతరం చెందాక దేశవ్యాప్త విస్తరణతో జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పాలని కలలు కన్న KCR అంత సులువుగా పార్టీని వదిలేసుకుంటారా అన్నదే ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. ఇటీవల ఢిల్లీ వేదికగా మీడియాతో చిట్చాట్ చేసిన తెలంగాణ CM Revanth Reddy వీలైనంత త్వరలో BJP లో బీఆర్ఎస్ విలీనం అవుతుందని జోస్యం చెప్పారు. KCR కి గవర్నర్ పోస్టు, సెంట్రల్ మినిస్టర్గా KTR, అసెంబ్లీ అపోజిషన్ లీడర్గా Harish Rao, కవితకి బెయిలిస్తారు అని చెప్పుకొచ్చారు. బోనస్గా కవితకి రాజ్యసభ బెర్త్ కట్టబెడతారని అన్నారు. ఒకప్పుడు congress ని టార్గెట్ చేసుకొని ఇష్టం వచ్చినట్లు మాట్లాడిన BJP బీఆర్ఎస్ ఒక్కటేనన్న విషయం ఈ విలీనంతో తేలిపోతుంది అన్నారు. అసెంబ్లీ ఎన్నికల ముందు congress రేసులోనే లేదన్నారని, గెలిచిన తర్వాత ప్రభుత్వం మనుగడ కష్టమంటూ శాపనార్థాలు పెట్టారని, కానీ ఇప్పుడు తెలంగాణలో ప్రతిపక్షం ఉంటుందో ఊడుతుందో తెలియని పరిస్థితి వచ్చింది అని సెటర్లు వేశారు. అయితే Revanth Reddy వ్యాఖ్యల్ని కేంద్ర మంత్రి బండి సంజయ్ ఖండించారు. అవినీతి పార్టీ, కుటుంబ పార్టీ అయిన బీఆర్ఎస్ను దగ్గరికి రానిచ్చే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. congress పార్టీలోనే బీఆర్ఎస్ విలీనమవుతుందని, ప్రతిఫలంగా KCR కు ఏఐసీసీ పదవి ఇస్తారు అని అన్నారు. పీసీసీ ప్రెసిడెంట్గా KTR, రాష్ట్ర మంత్రివర్గంలో Harish Rao కు చోటు లభిస్తాయన్నారు. విలీనం దిశగా అడుగులు వేస్తుండటం వల్లే ఇప్పటికే పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని congress లోకి పంపించారు అన్నది బండి సంజయ్ వాదన. congress BJP నేతలు ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు మాట్లాడుతున్నా బీఆర్ఎస్ మాత్రం గట్టిగా రెస్పాండ్ కావటం లేదు. విలీనం వార్తలని ఖండించే ప్రయత్నం కూడా చేయటం లేదు. రాష్ట్రంలో జరిగే ప్రతి అంశం పదే పదే ప్రెస్ మీట్లు పెట్టే బీఆర్ఎస్ నేతలెవ్వరూ విలీనం టాపిక్ మాత్రం ఎత్తటం లేదు. KTR కూడా మొక్కుబడిగా స్పందించారు. నిజంగానే BJP తో బీఆర్ఎస్కి ఫ్రెండ్షిప్ ఉంటే కవిత ఇన్ని రోజులుగా జైల్లో ఉండేదా అని ప్రశ్నించారు. Revanth Reddy అమెరికా అధ్యక్షుడు అవుతాడంటే అది జరిగిపోతుందా అంటూ పేలవమైన వ్యాఖ్యలు చేశారు. BJP congress మధ్యనే దోస్తానా ఉందన్నారు.
ఇవన్నీ ఎలా ఉన్నా విలీనం లేదా పొత్తు పెట్టుకోవటంపై BJP బీఆర్ఎస్ ముఖ్య నేతల మధ్య ఇప్పటికే ఢిల్లీ వేదికగా చర్చలు జరిగాయి అనే వార్తలు గుప్పుమంటున్నాయి. అయితే పొత్తులకి BJP ఇష్టపడటం లేదని విలీనం వైపే మొగ్గు చూపుతోంది అని అంటున్నారు. ఆ చర్చలు కొలిక్కొస్తే తదుపరి ప్రక్రియ పూర్తవుతుంది అనే వాదన వినిపిస్తోంది. అదే టైంలో BJP లో కలిపేస్తారన్న న్యూస్పై బీఆర్ఎస్ నేతలు స్ట్రాంగ్గా రెస్పాండ్ కాకపోవటం, పార్టీ అధినేత KCR కనీసం నోరు మెదపకపోవటం అనుమానాలకి తావిచ్చేలా ఉంది. ఎన్ని వాదనలు, వార్తలు ప్రచారంలో ఉన్నా తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధనలో టీఆర్ఎస్ కీలక పాత్ర పోషించింది. రాష్ట్రం వచ్చాక రెండు పర్యాయాలు అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత బీఆర్ఎస్గా పేరు మార్చుకొని దేశవ్యాప్త విస్తరణకి KCR ప్లాన్ చేశారు. జాతీయ రాజకీయాల్లో కీ రోల్ ప్లే చేయాలి అని తహతహలాడారు. ఎన్నికల్లో ఓడిన తెలంగాణలో బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్షంగా ఉంది. అలాంటి పార్టీ ఇప్పుడు BJP లేదా congress లో విలీనం కాక తప్పదా? అసలు బీఆర్ఎస్కు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? తెలంగాణ రాజకీయాల్లో అసలు ఏం జరుగుతోంది? ఇంతకీ KCR మనసులో ఏముంది? కుమార్తె బెయిల్ కోసం KCR తన పార్టీ అస్తిత్వాన్నే వదులుకుంటారా? ఈ ప్రశ్నలన్నిటికీ కాలమే సమాధానం చెప్పాల్సి ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.